అందరికీ నమస్కారం. టీ ట్వంటీ ప్రపంచ టీమిండియా అద్భుత విజయం సాధించింది. అయితే వాస్తవానికి ఈ విజయం పట్ల చాలామంది మరి సౌత్ ఆఫ్రికా ఫ్యాన్స్ గుర్రం అంటూ చెప్పుకోవచ్చు. ఎందుకు కారణం ఏంటంటే మన సూర్యకుమార్ యాదవ్ అద్భుతంగా మరి బాల్ను పట్టడంతో క్యాచ్ మరి బౌండరీకి తగిలిందని చెప్పి బౌండరీ కావాలని దూరం చెప్పి చెప్పి ఇండియాకి ఒక రూపమా, అదేవిధంగా సౌత్ ఆఫ్రికాకు ఒక న్యాయమా, ఇండియాకు ఒక న్యాయం అని చెప్పి మరి సౌత్ ఆఫ్రికా ఫ్యాన్స్ అయితే మరి తెగ సోషల్ మీడియా చెప్తున్నారు. ఇక ఈ క్రమంలో మన మాజీ ఆటగాడు ఆకాశ్ చోప్రా మాట్లాడుతూ, కళ్ళు పెట్టి చూడండి, అనవసరంగా రాదంత వద్దు, ఇది టీమిండియా అద్భుత విజయం, అక్కడ ఏ గ్రౌండ్ కూడా జరపలేదు. అయితే వాస్తవానికి మరి మ్యాచ్కి ముందే మరి గ్రౌండ్లో మరి బౌండరీ దగ్గర కావాలని పెట్టలేదు, అది వాస్తవానికి అలాగా వస్తుందని చెప్పి చెప్తున్నాడు మన ఆకాశ్ చోప్రా. ఇక ఈ వాదన పైన మరి south Africa fans social మీడియాలో చెప్పిన రిప్లైకి షాన్ పొలాక్ ఆటగాడు, ఈ మాజీ ఆటగాడు, మాజీ ఆల్రౌండరు ఘనమైన రిప్లై ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఎక్కడ మోసం జరగలేదు, తప్పకుండా ఈ విజయం అంతిమంగా మాత్రం తప్పకుండా భారత్దే. నా యొక్క ప్రత్యేక శుభాకాంక్షలు, ప్రత్యేక ధన్యవాదాలు. సూర్యకుమార్ యాదవ్ అద్భుతమైన క్యాచ్ పట్టిండు, ఆ క్యాచ్తోనే భారత్ గెలిచింది. వాస్తవానికి ఆ క్యాచ్ పట్టకు ఉంటే మాత్రం తప్పకుండా మ్యాచ్ అటు ఇటుగా ఉండి చివరిలో దక్షిణాఫ్రికా గట్టి బయటపడేది, కానీ తను క్యాచ్ పట్టడం వల్లనే మ్యాచ్ మొత్తం అటే వెళ్ళింది. ఇక మనోళ్ళు ఊరుకుంటారా మన ఫ్యాన్స్? ఇక సూర్యకుమార్ యాదవ్ పైన అద్భుతమైన ప్రశంసలతో మన సోషల్ మీడియాలో హంగామా లేపుతున్న చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఏదేమైనా కూడా ఈ క్యాచ్ అంటే టీ ట్వంటీ ప్రపంచ కప్ చరిత్రలోనే వన్ ఆఫ్ the best క్యాచ్గా ఉంటుందని చెప్పి ఫ్యాన్స్ చెప్తున్నారు. మరి సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్లో విఫలమైనప్పటికీ క్యాచ్ బట్టి అద్భుతాలు సృష్టించిన నేపథ్యంలోనే తను మరి టీ ట్వంటీ కెరీర్లో బెస్ట్గా ఉండాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం.